Hi, I'm doctor Padmaja, dentist. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మనం ఎక్కువ టెన్షన్ పడుతూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మనకి పంటి నొప్పి అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. లేదా ఇక్కడ చెవి దగ్గర ఎముక, ఇక్కడ టీఎంజే అనే ఒక బోన్ ఉంటుందన్నమాట, టెంపరో మ్యాండిబులర్ జాయింట్ అని. మనకి ఇక్కడ నొప్పి అనేది మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అది మనకి ఎక్కువ టెన్షన్లో ఉన్నప్పుడు మాత్రమే మనకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇలా ఎందుకు జరుగుతుందో ఈరోజు తెలుసుకునేద్దాం. కొంతమంది టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటారు. అలాంటి టైంలో పళ్ళు కరకరా కరకరా కొరికేస్తూ ఉంటారు కదా. కొంతమంది పనిలో డీప్గా నిమగ్నమై అయిపో అయిపోయి ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళకు తెలియకుండానే పళ్ళు కొరకడం, గ్రైండింగ్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది డ్రైవర్లు డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ కొరికే హ్యాబిట్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ డ్రైవింగ్ చేసే వాళ్ళకి వాళ్ళకి తెలియకుండానే ఈ ప్రాసెస్ అంతా నోట్లో జరిగిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, పంటికి పంటికి మధ్యలో ప్రెషర్ అనేది పడిపోయి పళ్ళు అనేటివి కొరికి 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 అరిగిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, సెన్సిటివిటీ కూడా వచ్చేస్తుంది, అలాగే టీత్ పెయిన్ కూడా వస్తుంది. అలాగే పళ్ళు గట్టిగా కొరకడం వల్ల నేను ఆల్రెడీ చెప్పాను కదా, టీఎంజే ఇక్కడ చెవి దగ్గర ఇక్కడ మనకి పెయిన్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఈ పళ్ళు కొరిగే మొత్తం ప్రాసెస్లో మనకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి వచ్చి కింద దవడ భాగం అన్నమాట, పై దవడ కాదు, కింద దవడ భాగం అనేది మనకు చాలా నొప్పి అనేది వచ్చేస్తుంది. అలాగే ఈ చెవి దగ్గర ఉన్న ఈ జాయింట్ అన్నమాట, ఈ టీఎంజే జాయింట్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఇంకొంతమందికి పడుకున్న టైంలో అంటే నైట్ టైం కొంతమంది నిద్రలో పై పంటికి కింది పంటికి మధ్య ప్రెషర్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు, నిద్రలో కొరుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఇక్కడ జాయింట్ పెయిన్ అనేది రావచ్చు. ప్లస్ ఇక్కడ పంటి భాగం కూడా నొస్తూ ఉంటుంది. ఏమనుకుంటూ ఉంటారు, పంటి లోపల ఏమన్నా పుచ్చిపోయి నొస్తుందేమో అనుకుంటూ ఉంటారు. కాదు, మీకు నైట్ టైం ఇలా కొరికే హ్యాబిట్ ఉన్నా కూడా మీకు ఇట్లా పెయిన్ అనేది రావచ్చు.
ఇలా పళ్ళు ఎక్కువగా కొరుక్కోవడం వల్ల ఆల్రెడీ చెప్పాను కదా, సెన్సిటివిటీ ఫీలింగ్ వచ్చేసి పన్ను లోపల ఉన్న పల్ప్ ఎక్స్పోజ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల మీకు చాలా పెయిన్ వచ్చేసి మీరు రూట్ కెనాల్ వరకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకే పళ్ళు కొరుక్కోకూడదు.
అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? సింపుల్, దీనికి ఆన్సర్ అయితే ఉంది. అదేంటో పిక్స్లో చూపిస్తా, చూసేయండి.
ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు నైట్ గార్డ్ వాడాలన్నమాట. దీన్నే ప్రొటెక్షన్ గార్డ్ అని కూడా అంటారు, ఇంకో పేరుతో సాఫ్ట్ స్ప్లింటింగ్ గార్డ్ అని కూడా అంటారనమాట. దీన్ని మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొలతలు తీసుకొని మీకు కొద్ది రోజుల తర్వాత ఈ గార్డ్ అయితే ఇస్తారనమాట.
దీనివల్ల మీ టీత్కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు.
ఈ నైట్ గార్డ్ అనేది పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీ పళ్ళు అనేటివి అరిగిపోవు, అలాగే ఇక్కడ జాయింట్ పెయిన్ కూడా రాదనమాట. కొందరికి దవడ భాగం మొత్తం పెయిన్ వచ్చేస్తుంటుంది, అలాంటిది కూడా జరగదనమాట. మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు మెజర్మెంట్స్ తీసుకుంటారు. దా మెజర్మెంట్ తీసుకొని అచ్చు వేసి దాన్ని ల్యాబ్కి పంపిస్తారు. ల్యాబ్కి పంపించిన తర్వాత వాళ్ళు మీకు ప్రిపేర్ చేసి మీకు నైట్ గార్డ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఎప్పుడైతే స్ట్రెస్గా ఫీల్ అయినా, అంటే మీరు టెన్షన్లో ఉన్నప్పుడు మీరు పళ్ళు కొరుకుతున్నారు అని మీకు తెలిసినా, అలాగే మీరు నిద్రలో పెట్టుకున్నా కూడా, అంటే పళ్ళు కొరుకుతూ ఉంటారు కదా, ఆ టైంలో పెట్టుకున్నా కూడా మీకు చాలా మంచి యూజ్గా ఉంటుందన్నమాట. మీ పంటికి ఎలాంటి నష్టము ఉండదు, మీ పళ్ళు అరిగిపోవు, పల్ప్ అనేది ఎక్స్పోజ్ అవ్వదు, రూట్ కెనాల్ వరకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు, ఇక్కడ పెయిన్ కూడా రాదు. ఇంకొంతమంది డ్రైవింగ్ చేసేటప్పుడు కొరుకుతూ ఉంటారు అని చెప్పాను కదా, వాళ్ళు కూడా డ్రైవింగ్ చేసే టైంలో ఈ గార్డ్ అనేది పెట్టుకోవడం వల్ల చాలా యూజ్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేయండి. జస్ట్ టూ డేస్లో నేను ఖచ్చితంగా ఆ ప్రాబ్లం గురించి వీడియో అయితే చేస్తాను. ఆన్ the spot reply కూడా ఇస్తాను.